Hello guys, Pro Kabaddi season 12లో భాగంగా యూపీ యోధాస్తో జరిగినటువంటి సెకండ్ మ్యాచ్లో తెలుగు టైటన్స్ 5 పాయింట్ల వ్యత్యాసంతో విజయం సాధించింది. అండ్ ఈ అద్వితీయమైనటువంటి విజయం తర్వాత తెలుగు టైటన్స్ సీఈఓ అయినటువంటి త్రినాథ్ రెడ్డి గారు, తెలుగు టైటన్స్ హెడ్ కోచ్ అయినటువంటి కృషన్ కుమార్ హుడ్డా గారు, Telugu Titans captain Vijay Malik, Telugu Titans raider Bharat Hooda వీళ్ళు నలుగురు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ని అటెండ్ చేశారు. దీంట్లో ఫ్యాన్స్ని ఉద్దేశిస్తూ ఏం మాట్లాడారు, అదేవిధంగా టీంని ఉద్దేశిస్తూ వాళ్ళ నలుగురు ఏం మాట్లాడారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కృషన్ కుమార్ హుడ్డా గారు మాట్లాడుతూ, ఇవాల్టి కోడళ్లే రేపటి అత్తగారులు అన్నట్టు ఇవాల్టి యంగ్ ప్లేయర్సే రేపటి ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్. ఏ విధంగా అయితే ఈ సీజన్లో మా దగ్గర ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్స్ మా యంగ్ ప్లేయర్స్ని రొటేట్ చేస్తూ ఆడిస్తున్నారు, చక్కగా వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు, అదేవిధంగా ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి యంగ్ ప్లేయర్స్ రేపటి ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ అవుతారు. అప్పుడు ఫ్యూచర్ జనరేషన్ని కూడా వీళ్ళు అదే స్థాయిలో నడిపించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు కృషన్ కుమార్ హుడ్డా గారు. ఆ తర్వాత శుభం షిండే నుంచి కీలకమైనటువంటి పర్ఫార్మెన్స్ వచ్చింది. రైడర్స్ అందరూ కూడా చక్కగా కంట్రోల్ గేమ్ ఆడారు. అండ్ ప్రఫుల్ జవారే చివరి నిమిషంలో వెళ్ళి 4 పాయింట్లు తీసుకొచ్చి తెలుగు టైటన్స్కి ఈ అద్వితీయమైనటువంటి విజయాన్ని అందించాడన్నారు. అండ్ అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి ప్రఫుల్ జవారీ ఎంత కష్టపడ్డాడో తనకు తెలుసని, ఆ కష్టపడినటువంటి విధానానికి ఈ పాయింట్స్ లభించాయని, దాన్ని ప్రతిబింబించేలా ఇవాల్టి పర్ఫార్మెన్స్ ఉందని అభిప్రాయపడ్డారు Telugu Titans head coach Krishan Kumar Hooda గారు. ఇక ఆ తర్వాత త్రినాథ్ రెడ్డి గారు తీసుకుని మా టీం చాలా బాగా పర్ఫామ్ చేసింది అండ్ యంగ్ ప్లేయర్స్ యథావిధిగా బాగా ప్రూవ్ చేసుకుంటూ ఉన్నారు. కృషన్ కుమార్ హుడ్డా గారు అన్నట్టు ఇవాల్టి యంగ్ ప్లేయర్సే రేపటి ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్, రేపటి main players. So young players సాలిడ్గా ఉంటేనే ఏ టీం అయినా విజయం సాధిస్తుంది. అండ్ ఈ సీజన్లో ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్స్తో పాటుగా మా దగ్గర మంచి యంగ్ టాలెంట్ ఉంది. సో రెండింటి మధ్య ఆ బ్యాలెన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మా టీం బాగా పర్ఫామ్ చేస్తూ వస్తుంది. అండ్ కృషన్ కుమార్ హుడ్డా గారు వచ్చినప్పటి నుంచి కూడా మా టీం టాప్ నాచ్ పర్ఫార్మెన్స్ని ఇస్తుందని చెప్పేసి తెలుగు టైటన్స్ సీఈఓ త్రినాథ్ రెడ్డి గారు అభిప్రాయపడడం జరిగింది. ఇక ఆ తర్వాత విజయ్ మలిక్ హర్యానా స్టీలర్స్తో జరగబోయేటువంటి మ్యాచ్ని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. తను ఏమన్నాడంటే, హర్యానా స్టీలర్స్ టాప్ టీం, ప్రతి ఒక్క టీం కూడా ఈ సీజన్లో టాప్ టీమ్గానే నేను చూస్తాను. సో ఈక్వల్లీ బ్యాలెన్స్డ్గా ఉన్నటువంటి సైడ్స్. సో ఎవరైతే ఆ మ్యాచ్లో తక్కువ మిస్టేక్స్ చేస్తారో వాళ్ళే గెలుస్తారు. సో తక్కువ మిస్టేక్స్ చేసేందుకు హర్యానా స్టీలర్స్పై గేమ్ ప్లాన్ చేసేందుకు ప్రయత్నిస్తాం. ఇంకా 3 రోజులు టైం ఉంది. ఆ 3 రోజుల్లో వాళ్ళపైన ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీతో ముందుకు వెళ్తామని చెప్పేసి తెలుగు టైటన్స్ కెప్టెన్ విజయ్ మలిక్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇక ఆ తర్వాత భరత్ కూడా మాట్లాడుతూ, మా దగ్గర చాలా టాలెంట్ ఉన్నటువంటి యంగ్ ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళకి గనక ఛాన్స్ వస్తే ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటారు. అండ్ హర్యానా స్టీలర్స్తో జరగబోయేటువంటి మ్యాచ్లో కూడా కీలకమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాము.
ఇంకా 3 రోజుల సమయం ఉంది. ఆ 3 రోజుల్లో సరైనటువంటి స్ట్రాటజీని ప్లాన్ చేసుకుని హర్యానా స్టీలర్స్ని ఢీకొంటామని చెప్పేసి భరత్ హుడా చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర మంచి డిఫెన్సివ్ యూనిట్ ఉంది. సో వాళ్ళపైన గేమ్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది డిసైడ్ చేసుకుంటాం, ఇంకా 3 రోజుల సమయం ఉందని చెప్పేసి భరత్ హుడా చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.